మిత్రమా, ఈ ఫుడ్ టాస్క్ ఏదైతే ఉందో అది చూసిన దాని తర్వాత ఎట్లా అనిపించింది అసలు బిగ్ బాస్ లా?
ఇప్పుడు రాజ్యం కోసం రాజుల కోసం యుద్ధాలు జరిగినాయని మనం విన్నాం, కానీ తిండి కోసం ఈ విధంగా కూడా దండయాత్ర చేస్తారని కూడా అనిపిస్తుంది. వీళ్ళ ఆకలి బాధలు, వీళ్ళ తిండి మీద ఉన్న యావను ఆ బిగ్ బాస్ కనిపెట్టి వీళ్ళకి ఆ తిండి టాస్క్లే ఇస్తున్నది అనేది నాకు అర్థమైంది.
మనం ఎప్పటి నుంచో అంటున్నాం,
మొదటి నుంచి తిండి గురించి తప్ప ఏం లేదు ఇలా. ఇయ్యాల
అంటే వీళ్ళు ఓన్లీ తిండికే వంగుతారు అని చెప్పేసి బిగ్ బాస్ ఆలోచించి తిండి గురించే టాస్క్ పెడితేనే వీళ్ళు ఎక్కువ పర్ఫామ్ చేయగలుగుతారు. మోతీచూర్ లడ్డు,
టాస్క్ అనే దానికంటే నేను ఏమనుకుంటా అంటే బిగ్ బాస్ వీళ్ళని ఒక బఫున్న లెక్క చూస్తున్నది. ఎందుకనంటే అరే సన్నాసులారా, మీరు మా మోచేతి నీళ్ళు తాగేటోళ్ళరా, మేము పైసలు ఇస్తే మీరు ఏమైనా తినాలి ఏమైనా చెయ్యాలి అన్నట్టుగా ఆయన గేమ్ ఆడిపిస్తున్నాడు. వాళ్ళను కుక్కలను, పిచ్చి కుక్కలను చేసి ఆడిపించుకుంటున్నాడు. ఆ చిప్స్ కోసము సీత ఉన్ను మనోడిని ఎవడవాడు బిగ్ మాస్టర్ మణికంఠ, నాగా వద్దులే కానీ మణికంఠ పెడదాం.
నాగమణికంఠ,
అయితే వాళ్ళు ఎంత అసలు ఆ ఒత్తుకోవటం ఏంది, నొక్కుకోవటం ఏంది, ఏదో అసలు మరీ దారుణం.
అరే మరి అది అయితే
ఒక అమ్మాయి మీద అట్లాగా పడిపోకుండా
పడిపోతే
ఏందది, ఏందది? మీరు ఏం ఆడుతున్నారు, ఏం చేస్తున్నారు మీరు? సీతను ఎట్లా చేస్తున్నాడో చూసినా వాడు ఈ సంగులో సరే మీ అనుకుని ఊకు కూరుకుతాడు వాడు. ఆమె పోయినాకనే పోయిండు 2-3 సార్లు చూడు వాడిని, వాడెంత తెలియగలడు చూడు.
ఆమెకి దెబ్బ తాకిందంట, అయినా కూడా
don't care అనేది ఇప్పుడు don't care, తర్వాత ఏడుతుంటది.
I only care.
అంతే అంతే అంతే.
అట్లా ఎట్లా పోతాడు, నాకు ఇంత దెబ్బ తాకిచ్చిండు, నామినేషన్ చేయాల్సిందే.
ఇప్పుడు ఆమె సీతది మొదటి నుంచి మీరు గమనించండి, తనకు మంచిగా అనిపించింది అంటే ఇప్పుడు జోవెల్గా మంచిగా మాట్లాడుతున్నావు అనుకో, నువ్వు ఏ పని చేసినా తీసుకుంటది.
ఫస్ట్ నవ్వుతుంది కాదు, పని చేయకపోయినా కూడా నేను అప్పుడు ఏం ఫీల్ గాను, డస్ట్బిన్ వేసినప్పుడు నా
నువ్వేమన్నా నో ప్రాబ్లం రా, నాకేం లేదు అని అంటది. కానీ ఈ విషయాన్ని నామినేషన్ దగ్గర వస్తుంది చూడు, నువ్వు ఆ రోజు నన్ను ఎందుకన్నావు,
తర్వాత తర్వాత దెబ్బ మణికంఠ అప్పుడు
ఆ రోజు ఇలా చేశాడు అని అప్పుడు ఎడుతుంది.
అది
ఈ యాక్టింగ్ మా తల్లి మామూలు విషయం కాదు, ఎవరు దొక్కిండు ఇండస్ట్రీలో నాకు అర్థం కాదు. కానీ ఇంత మహానటిని సావిత్రిని మరిపి ఊకుకే ఎడుతుంది.
అది
అది మణికంఠ అనేటోడు ఊకూకే ఆ పిల్లను పామనికనే వాడు పోతున్నాడు ఊకుకి. ఎందుకు కాదు, చిప్స్ కోసము తినే బండరాల కోసం అట్లా కొట్టుకున్నాడు ఏంది?
ఇంకోటి.
చికెన్ దొంగతనం చేసినాము
కానీ నువ్వు ఒకటి అబ్జర్వ్ చేయాలి, నిఖిల్కి ఇచ్చిన తక్కువ టైంలో 2 బ్యాగులు తెచ్చిండ్రు, వీళ్ళకి అంత టైం ఇచ్చినా కూడా ఒక్కొక్క బ్యాగే తెచ్చుకురు.
కాదు అసలు. ఇప్పుడు దొంగతనాలు చేయాలంటే ఏదైనా ట్రైనింగ్ సెంటర్కు పోవాలి. ఈ బిగ్ బాస్ చూస్తే చాలు, విష్ణుప్రియ చూసినా ఎట్లా ఎత్తుకొచ్చిందో.
అది
అది ఎప్పుడో నేను యూట్యూబ్లలో అమెరికాలో ఎక్కడో దొంగతనం చేసిందంటే చిన్న షార్ట్స్ వీడియోలు వస్తే చూసిన, లోపల పెట్టుకొని తీసుకొచ్చేది, పట్టగొలుసులు ఎత్తుకపోయేది. ఇలా స్టంట్ చేసింది అమ్మ తోడు సిగ్గనిపించింది నాకే.
అవును,
అట్లా చేయొచ్చునా?
ఇక చేస్తారు, అది ఒక టాస్క్ గేమ్.
అదేమిటా దొంగతనం చేయమను టాస్క్ ఏందన్నా, ఇనేటోనికి ఇజ్జత్ లేకుండా చెప్పేటోనికి సిగ్గు ఉండాలి కదా.
అదే కదా గేమ్, అదే కదా గేమ్. నువ్వు ఎట్లా ఆడతావో సంబంధం లేదు, నిజాయితీగా ఆడతావా వాళ్ళని ఒప్పిస్తున్న
కానీ గివి ఇచ్చినేంది ఇప్పుడు ఫుడ్ రేషన్ మేము బంద్ అయిందని చెప్పుడు ఎక్కడిది, రేషన్ తెచ్చుకోండి అని చెప్పుడు ఎక్కడిది, మళ్ళా రేషన్ దొంగతనం చేయనికే ఇప్పుడు ఆలీబాబా 40 దొంగలు బయటపడ్డట్టు సోన్కోడి నబీ అనే పిల్లగాడు, అభయ్ అనే పిల్లగాడు, వీళ్ళందరూ
మరి గదే కదా. ఈరోజు నబీ బాగా ఓపెన్ అయ్యిండు, బాగా ఆయన లోపల ఉన్న దొంగతనం మొత్తం స్కిల్స్ బయట చూపించిండు.
ఇక అనుభవం ఉంటుంది కదా ఎంతో కొంత. కానీ ఏదేమైనా కూడా వీళ్ళు అంతా ఈ షిప్స్ల కోసం
కానీ హైలైట్ విషయం ఏంటంటే నాగమణికంఠ కొట్టేయడానికి కానీ ఏంది ఇట్లా ప్రోత్సహించడం కానీ నబీని కావాలని ఎంకరేజ్ చేసుకుంటా.
వాడు కాదు, నాగమణికంఠ ఉన్ను నిఖిల్ ఓదార్పు యాత్ర చేస్తే అద్భుతంగా వెళ్తుంది. అసలు ఏం ఓదార్పు వీళ్ళు, ఓన్లీ ఫీమేలే, మళ్ళా not మేల్, మేల్ దగ్గర పోం మేము, Only female.
అదే నో మేల్స్. అవును
బాగున్నారా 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 ఊ అంటే కావలించుకున్నాడు. వాళ్ళకేదో దుఃఖం వచ్చినట్టు నీ అమ్మ అంతర్భాగంలోకి వెళ్ళిపోయి ఎన్నో ఏళ్ల నుంచి అన్నం తిన్నట్టు కరువులల్లో పాతాలల్లో కొట్టుకోపోయినట్టు వాళ్ళు ఏడ్చుడు ఎక్కడిది, దానికి వీడు వాళ్ళను ఓదార్చుడు ఎక్కడిది, కావలింతలు ఎక్కడిది. ఊ అంటే ఆ అంటే నాన్ సింక్ లా. ఇప్పుడు మనం సినిమా చూసేటప్పుడు నాన్ సింక్ ల సినిమా బేవకూఫ్గా ఎవట్రా తీసింది డైరెక్టర్ గట్రా తిడతామా తిట్టామా?
అది
మరి అసొంటప్పుడు వీళ్ళు ఎందుకు ఇట్లా చేస్తున్నారు నాన్ సింక్ ల హగ్గులు అని సంబంధం లేకుండా కాగులించుకుంటారబ్బా.
మరి నీకు ఈ మధ్య సినిమాల
మణికంఠ గాడైతే వాడు ఏందో గాని వాడు గ్యాప్ దొరుకుతాడు కదా, ఆడోళ్ళు ఎక్కడ కనబడితే అక్కడ కుడతాడు, హగ్ చేసుకుంటాడు, ఊకంటాడు ఇట్ట అంటాడు, ఊకంటాడు ఇట్ట అంటాడు.
ఇంకోటి
వాడు విగ్గు పోయింది అనుకున్నా కానీ ముసలోడే కానీ మానుభావుడు అన్నట్టున్నాడు వాళ్ళ దగ్గర క్యారెక్టర్.
ఇంకోటి కొట్టేయడానికి తోడు కావాలంట.
చిప్స్ ప్యాకెట్లు దొంగతనం చేయమని సమాజానికి ఏం మెసేజ్ ఇస్తే, ఏం ఎంటర్టైన్మెంట్?
నిఖిల్ అది ఒక ఎంటర్టైన్మెంట్
దొంగతనం చేసిన ఎంటర్టైన్మెంటా?
అంతే. అది చిలిపి దొంగ చిలిపి.
మీ బతుకులు ఏ నీలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి వాడు టాస్కులు ఇస్తున్నాడు వాడు. తిండి కోసం దొంగతనం.
నీకు జోక్ కి సీరియస్ కి తేడా తెలియదా?
వాళ్ళు జోక్ తీసుకుంటున్నారు కదా, నువ్వు జోక్ అంటున్నావు, ఏడుస్తున్నది సీత చూస్తున్నావా, మా కాళ్ళు మా వల్ల అవ్వట్లేదు, ఇట్లా తిండి కోసం కొట్లాడుకుంటూ మాకు క్షేమ అనిపిస్తుంది అని అంటలేదు, క్షేమ అనిపిస్తున్నది అంటున్నది, మళ్ళీ దొంగతనం చేసుకొని వస్తున్నది.
మరి అరగదు కాదు, అది
ఇద్దరు కాదు, ఇద్దరు డోర్ కాడుండి ఒకటే ఆర్టీసీ బస్సులో నలిగినట్టు నలగబట్టిల్లు కదా ఇద్దరు. లోపలికి పోతా లోపల ఓ ఓ ఓ అని సీత అంటుంది. వీడు వీడు కాదు, వీడు వాడు మణికంఠ గాడు నూకుదామని పోతలేడు, రూమ్ లోకి పోదామని చూస్తలేడు వాడు.
అది గేమ్ స్పిరిట్ అంటారు
ఓ వీడు అక్కనే యాక్టింగ్ చేస్తాడు. ఓరి నీ అమ్మ మీ యాక్టింగ్ కొన్న వారయ్యా.
అది. అదే కదా
ఏదేమైనా కూడా నాకు అనిపించింది ఏంటంటే వీళ్ళందరినీ బఫున్ చేసే ప్రయత్నమే ఇది అనేది అనిపించింది. హగ్గులు బాగా ఎక్కువైంది.
మరి.
నారాయణ గారు మీరు ఎక్కడున్నారు సార్? మీరు ఇది బిగ్ బాస్ కాదు, బూతు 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 అని అన్న మీరు కనబడకుండా వీళ్ళు రియాక్ట్ అవ్వండి సార్.
చికెన్ దొంగతనం చేయడం ఏంది? ఇంకోటి సీత విష్ణుప్రియ మధ్యలో ఆ గొడవ ఏంది అసలు?
నాకు అవన్నీ నేర్పిస్తున్నారు.
ఏంది నాన్ సింక్ల మాటలు, నాకు టైం కావాలి స్పేస్ కావాలని విష్ణుప్రియ చెప్పడం ఏంది? అంత తెలివైన ఆమె గిట్ల ఉండడం అనడం ఏంది? ఇవన్నీ ఏంది అసలు?
నాకు అసలు నాకు ఈ తిండి కాన్సెప్ట్ ఏంద్రా నాయన, ఉన్నట్టుండి ఈ తిండి మీద పడ్డారేంది?
కానీ నాకు ఒక్కటైతే మస్తు అనిపించింది మిత్రమా, నాగమణికంఠ పాటకి నేను ఫిదా అయిపోయినా.
ఏది?
ఏం పాడిండు ఏం పాడిండు, నాకు ఏం పాడిండో కూడా తెలియదు, అంత బాగా పాడి.
ఏమో కానీ అట్టర్ పాప మిత్రమా, అసలు దరిద్రంగా ఉన్నది వీళ్ళ ఆటలేంది, ఆ ఫుడ్ తెచ్చుడేంది, ఆ టాస్క్లేంది, దొంగతనం చేయాలని రాత్రంతా దండుపాలెం బ్యాచ్ లెక్క వీడు ఆ బిగ్ బాస్ హౌస్ లో తిరుగుడు ఎక్కడిది, ఈ సోనియా ఇక్కడ పొట్లాలు అక్కడ కట్టుడు ఎక్కడిది, మళ్ళీ ఆ పొట్లాలకు వాళ్ళతో అక్కడ ఏకీభవించినట్టు ఏకీభవించి మళ్ళీ ఇక్కడికి వచ్చి వద్దని చెప్పి మళ్ళీ వీళ్ళతో
కానీ యశస్విని సోనియా మధ్యలో బాండింగ్ కరెక్ట్గా లేదు. ఏంటంటే ఆమె ముందొకటి వెనకాల ఒకటి సోనియా మాట్లాడడము, అది ఏదో ఇక్కడనే చెప్పేసుకొని క్లియర్ ఆఫ్ చేసుకొని లేదు లేదు అని అంటే అయిపోతుంది కదా.
చెప్తలేరు అట్లా, చెప్తలేరు అట్లా,
ఆడ ఓకే డన్ డన్.
దాన్ని అంటున్నారు, ఇటు వచ్చి చేస్తున్నారు. కానీ నాకు ఇలా ఈ దొంగతనాల సంగతి చూస్తుంటే నాకు నిద్ర పడతలేదు.
అవును
మరి తిండి కోసం దొంగతనం అంటే వాళ్ళు చేసిల్లని అంటే పర్లేదు, నువ్వు వాళ్ళకి సపోర్ట్ ఇస్తున్నావు, అది ఇంకా సిగ్గు చేటు. నువ్వు నా స్నేహితుడు అని చెప్పుకోవడానికి ఈ రోజు సిగ్గుతోటి తల దించుకుంటున్నా నేను.
నువ్వు చచ్చిపోమంట.
ఏమో దొంగ, అరే తినకు బాయ్, బిగ్ బాస్ తినొద్దని అన్నాడు, తినకు ఉండు, నాకు దొరకలే బిగ్ బాస్, నేను దొంగతనం చెయ్యను, నేను దొంగతనం చేసి తినాలి.
ఆడ ఉన్నోళ్ళు ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిర్రు మిత్రమా, నీ మీద నీ నేను ఒకటి చెప్పేది వింటావా?
నీ నీతి ఉంటుందా? నీ నీతి ఉన్నది కదా నీకు, నీ నీతి ఉన్న, నీ నీతి గడ్డి తిన్నదా? నీకు ఇంకోటి తెలుసా, ఈ ఫుడ్ గురించి రాకపోతే ఎవరు కఠోరంగా సంకల్పంగా నిలబడతారు, ఫుడ్ లేకున్నా సరే అని ధైర్యంగా ఎవరు నిలబడతారు, ఆ టాస్క్ ఎవరు గెలుతారని.
నేను ఒకటి చెప్పేది వింటావా?
కానీ దొంగతనం చేసి బట్టే బాజ్గా లెక్క మంది మీద దోసుకొని నీ తినలేదని చెప్పి చికెన్లు వాడు ఎవడు నబీగాడు తీసుకొచ్చి పైన దాచిపెట్టిండు చూడు, పుచ్చు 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 అని పెట్టినాడు.
వీళ్ళందరూ చేయలే, విష్ణుప్రియ చేయలేదా, వీళ్ళు చేయలేదా,
అరే మంది గడ్డి తిన్నారని నువ్వు కూడా తింటావా? నీ బుద్ధి ఏమైంది?
వాళ్ళందరూ చేసారు భయ్.
అరే వాళ్ళందరూ చేస్తారు,
మరి నేను బతుకోద్దా? బతుకోద్దా?
నువ్వు ఎందుకు అట్లా సిగ్గు తప్పిన బతికి ఎందుకు మరి?
బతుకోద్దా? నేను బతకాల ఎందుకు?
ఎందుకు వాడు తింటే వాడు గడ్డి తింటా, వాడు పియ్యి తింటా, నువ్వు కూడా తింటావా?
అది టాస్క్.
నీ గుణం ఏమైంది? నీ బుద్ధి ఏమైంది? నీ ఆలోచన ఏమైంది? నీ మైండ్ సెట్ ఏమైంది? నువ్వు నేర్చుకున్నది ఏమైంది చిన్నప్పటి నుంచి? అంటే వాడు గడ్డి తింటా గడ్డి తింటావు, బుద్ధి తింటా బుద్ధి తింటా, వాడు పీ తింటా నువ్వు కూడా తింటావు.
వాడు చికెన్ తీసుకుంటే మేము మటన్ తీసుకుంటాం, ఆనకని ఒకటి తీసుకుంటాం ఎక్స్ట్రానే.
ఎందుకు దొంగతనంగా తీసుకున్నావు కదా? టాస్క్ లో దమ్ము ధైర్యం ఉంటే టాస్క్ లో గెలిచి చూపెట్టు.
మరి మేము గెలిచింది వాళ్ళు ఎందుకు తీయాలి?
ఎవరు? అరే వాడు బుద్ధి గడ్డి తిన్నాడా? నీ బుద్ధి
అరే నువ్వు ఆయనకి ఇయ్యాల్సిన అన్ని ఇస్తావు, ఆయనకి బుద్ధి కట్టి తిని మేము పస్తులు ఉండాలి.
వాణ్ణి ఇంకో పేరు ఇంకో విధంగా నువ్వు వాడిని ఫేస్ చేయి.
నువ్వు ఏంది, నువ్వు ఇంకో విధంగా ఎట్లా ఎట్లా
రే బిగ్ బాస్ నీతో మాట్లాడినప్పుడు మేము అన్యాయంగా మేము గెలిచినప్పుడు అన్యాయంగా మా ఫుడ్ దొంగలించిన ఇప్పుడు వాడు దొంగ.
అది తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు కొట్టేసిండు అని ఇప్పుడు
అవునా? రే బిగ్ బాస్ అంటాడు, రే బిగ్ బాస్ అంటాడు, రే సన్నాసి గారిది కొడక నువ్వు చెప్తున్నావు, నువ్వు కూడా దొబ్బినావు కదా, దొంగతనం చేసినావు కదా అని అంటాడు.
అవును ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేసిండు?
అది ఎందుకు? అది ఎందుకు?
ఫస్ట్ ఎవరు స్టార్ట్ చేసిండు?
నువ్వు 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 చెప్పాలి కదా.
ఇప్పుడు బిగ్ బాస్ చెప్పాలి ఇది అంతా. నువ్వు బిగ్ బాస్ ఎవరిది కొట్టేయకండి, ఎవరిది వాళ్ళే తినాలని చెప్పిండా? అట్లా అంత గొడవ అవుతుంటే బిగ్ బాస్ గురించి మాట్లాడకుండా పెద్దరికంగా ఉండి బిగ్ బాస్ ఏమైనా చెప్పిండా?
చెప్పాలి, తప్పది,
మరి నువ్వు అది మాట్లాడకుండా ఈడు కొట్టేసిండు ఆడు కొట్టేసిండు.
చెప్పలేదు. అదే ఆయన అదే చూస్తున్నాడు, ఏం చేస్తారని చూస్తాడు.
అరే గో ఒకరు దొంగతనం చేస్తున్నట్టే కళ్ళతో అన్ని కెమెరాలు పెట్టుకొని చూసిన వాళ్ళే కాముస్తున్నారు.
వాళ్ళు ఏం చేస్తారు? అలా సన్నాసి గారి కొడుకులు కాదు ఏ పిచ్చి కాదా వీళ్ళు దొంగతనం చేయలేక దీని అమ్మ జీవితం ఎడర్లల్లో ఏళ్ళకెళ్ళు ఉన్నారా అని ఆ పట్టు మన వారం రోజులు కూడా కదా అప్పుడే ఆగుతలేదా?
నువ్వు ఇంట్లో ఉండి ఇవన్నీ మాట్లాడుతున్నావు.
ఒక్కరోజు తినకపోతే చచ్చిపోతావా?
మరి మరి
రోజు డైపర్స్ గీపర్స్ బాడీ జిమ్ సెంటరు కేరు health ఇవన్నీ చేసుకున్నావు కదా, ఒక్క రోజు నువ్వు తిండి లేకపోతే ఆగలేవా?
ఎందుకు ఆగాలి?
దొంగతనం చేసుకొని బతుకొచ్చి వాడెవడో దొంగతనం చేస్తే మాత్రం నీతులు బొచ్చడి చెప్తారు.
ఎందుకు ఆగాలి?
వైట్ కావాల్సిన బేగంతో వస్తున్నా ఏదో
ఇప్పుడు ఎవరిని చూపించిండ్రు? దొంగతనం చేసిన వాళ్ళని చూపించిందా, మంచిగున్న వాళ్ళని చూపించిందా?
వాళ్ళు కెమెరాలనే కాబట్టి అందరు పడ్డారు, ఎవడెవడు చూపించలే.
ఎవరిని చూపించిండ్రు? ఇట్లా తీసేది కానీ ఎవరిని చూపించిండ్రు?
అవును, విష్ణుప్రియ బాగా హైలైట్ అయింది.
ఎవరిని చూపించిండ్రు నువ్వు చెప్పు.
బెస్ట్ విష్ణుప్రియ బాగా హైలైట్ అయింది.
వాళ్ళు ఎందుకు చేసిర్రు అట్లా? స్క్రీన్ స్పేస్ కోసం చేసిండ్రు. వచ్చిందా? కాముష్ కూర్చున్న
మరి జుట్లు పట్టు కొట్టుకుంటే ఇంకా స్క్రీన్ స్పేస్ వస్తుంది కదా.
ఆదిత్యంని చూపించిండ్రా?
లేడు అదే అంటున్నా.
మరి ఆయన కొట్టిండా అట్లా? అట్లా దాపెట్టిండా?
కానీ నాకు ఒక్కటి, నాకు అర్థమైంది మిత్రమా, నేను ఒకటి చెప్తా పాడు.
నేను నీకేమంటున్నా మిత్రమా, వాళ్ళు కరెక్ట్ వేలోనే ఉన్నారు. వాళ్ళు అనుకున్న విధంగానే బిగ్ బాస్ చూస్తుర్రు, వాళ్ళు అనుకున్న విధంగానే వాళ్ళు కనబడుతుర్రు. ఇక్కడ ఎడ్డోళ్ళు ఎవరైతుర్రు? జనాలు. మంచోళ్ళని దూరం పెడుతుర్రు, వీళ్ళనే హైలైట్ చేసుకుంటే వాళ్ళే కనబడుతుర్రా లేదా? ఇట్లా వాడని ఆలోచిస్తాడా? అరే ఆదిత్యం కనబడలే, ఆడు మంచోడు కాబట్టి ఆడు కనబడలే, ఆడు దొంగతనం చేయలేదని ఎవడన్నా ఆలోచిస్తాడా?
కానీ ఇదంతా ఓకే బ్రదర్, అసలు తిండి కోసం గిట్ట దొంగతనాలకు పాల్పడడం అనేది, ఆ తిండి కోసం కొట్లాడుకోవడం,
స్క్రీన్ మీద కనబడడమే మెయిన్ ఇంటెన్షన్ మిత్రమా. దాన్ని బట్టి ఫుడ్ వస్తుంది.
దొంగతనం ఫుడ్ వాడు మళ్ళా చూడు, మొన్న మోతిచూర్ లడ్డు, అంతకుముందు సంత్ర, తర్వాత కుక్కరు, తర్వాత మొన్న చూస్తే ఏమో
నీకు ఇక్కడ మెయిన్ గా పాయింట్ నీకు అర్థమైతలే. అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫుడ్ మీద పడి చచ్చిపోతురు, అందుకే ఫుడ్ టాస్క్ పెట్టిరు. నీకు బిగ్ బాస్ ఏం చూస్తాడు? నీ వీక్నెస్ ఏంది, నువ్వు ఏడ వీక్ ఉన్నావు, నువ్వు ఏది కంట్రోల్ చేసుకోలేకపోతావు, అది కూడా వీక్నెస్
మరి పాముడు ఏంటిది? ఈ పాముడు ఏంటిది మరి? మరి స్మోక్ ఏంది? స్మోక్ జోన్ ఉన్నదా? అలా ఊకు అడుగుతున్నారు స్మోక్ బంద్ చేస్తావా?
ఉంది, ఉంటది.
మొన్న కూడా సోనియా ఎవరిని నిఖిల్ని అడుగుతుంది, నువ్వు స్మోక్ బంద్ చేస్తావా,
నిఖిల్ని అడుగుతుండే, నేను బిగ్ బాస్ అయ్యే లోపల ఆమె ఎందుకు చెప్పింది అంటే
వాసన వస్తుంది అంటున్నావు దగ్గరకు వస్తుంటే. అంటే మాట్లాడుతుంటే వాసన వస్తాయి కదా, నువ్వు మళ్ళీ ఎక్కువలే
అట్లా కూడా ఉండొచ్చు. ఇంకోటి వీనికి స్మోకింగ్ అలవాటు ఉంది అని జనాలకు తెలిసే విధంగా కూడా వీడిని నెగిటివ్ గా ఒకటి వేసేద్దాం, వీడు స్ట్రాంగ్ కంటెస్టెంట్ అన్న ప్లానింగ్ లో కూడా ఉండొచ్చు.
ఏమన్నా దొంగతనం చేస్తాంటే దిక్కు దీవలేదు, వీడు స్మోక్ చేస్తేనే వచ్చిందా ఇక?
అవును మరి నిఖిల్ మంచిగా నేను దొంగతనం చేయను, నేను ఉంటే తింటా లేకపోతే వంట అని చెప్పేసి అన్నాడు కదా, మరి మంచివాడా కదా?
అవును,
మరి
ఏదో కానీ మొత్తానికైతే మరి ఇప్పుడు కానీ సోని ఇది మన సీత మాత్రము మంచి యాక్టర్ అబ్బా నిజంగా, ఏం మాట కాదు.
దొంగ
ఎందుకంటే ఆమె ఎక్కడ కెమెరా స్పేస్ ఉంటే మాత్రం వదులుతలేదు చూడు, ఏడుస్తుంది నా అరుస్తుంది, రెండు మాత్రం పక్కా చేస్తుంది.
అదే
నీ డైలాగ్ నేను తీసుకున్నాను లోపల అనుకుంటున్నావు కదా.
మరి
ఓకే.
ఓకే, మీరు కూడా చెప్పండి అసలు ఈ రోజు టాస్క్ లో వాళ్ళు చేసింది కరెక్టా రాంగా? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ పేరుని కూడా కింద సపోర్ట్ చేయండి.
కాదు నాన్న, ఫుడ్ కోసం కొట్లాడుకున్నాడు ఏంది నాన్న చెప్పు? ఎవరన్నా మనం అట్ట కుక్క లెక్క కొట్లాడతామా? వాళ్ళు ఎట్లా ఎగబడుతున్నారా బిగ్ బాస్ హౌస్ లో తిండి కోసం, ఆ చిప్స్ కోసం, ఆ ఆపిల్స్ కోసం, ఆ టమాటాలు అప్పుడు అడవుడు మణికంఠ ఉన్ను సీత పోయినప్పుడు ఆ రేత
అది యాక్టివిటీ అంటారు. బిగ్ బాస్ కాముష్ ఉంటే చూపిస్తారా? కాముష్ ఉన్న వాళ్ళని చూపిస్తుర్రా?
ఇవి ఏందన్న ఈ తిండి కోసం గీవి
వాళ్ళు వాళ్ళ గేమ్ ఆడుతుర్రా లేదా? మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి.
మురుమురాలు 250 గ్రాముల మురుమురాలు తీసుకొని రండి.
అవును, నువ్వు మెషిన్ లాగా ఉండాలి, ఇట్లా పెట్టంగానే ఎగ్జాక్ట్ తెలుసుకోవాలి. నువ్వు ఏం తెలుసు నీకు? ఇట్లా పెట్టంగానే కరెక్ట్ 222 గ్రామ్స్. చూద్దామా? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ చేయండి. అండ్ ఈ అనాలిసిస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. And don't forget to follow for more updates.